నమస్కారం, welcome to GK News 9.
మీరు ఒక ముఖ్యమంత్రి, మాకు
వాడు చదువురాని ముఖ్యమంత్రి దద్దమ్మ, ఆ? అర్థమైంది?
అంటే సర్వేల పేర్ల మీద అంతే.
స్టేషనరీ వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, యూజ్లెస్ ఫెలో తోటి. అర్థమైంది?
రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ తీసుకుంటున్నారా? అదే పొద్దున ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? అంటే దానికి ఏమేమి కావాలి?
ఓన్లీ ఒక గ్యాస్ బిల్ అయినా కరెంట్ బిల్ అయినా తీసుకుంటున్నాం. అప్లికేషన్.
ఇది అప్లికేషన్
ఇది
చూపించండి. ఇది అప్లికేషన్. ఇది ఎక్కడ దొరుకుతుందండి?
బయట.
ఇంటర్నెట్ నుంచి వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని తీసుకోవాలి. దాని తర్వాత దీంతో పాటు ఏమేమి ప్రూఫ్స్ తీసుకురావాలి?
వాళ్ళు ఎవరివైతే ఉన్నాయో ఇంట్లో వాళ్ళందరూ ఆధార్.
పేరు, ఆధార్ కార్డులు, ఇంకా అడ్రస్ ప్రూఫ్ కోసం అని చెప్పి ఎలక్ట్రిక్, కరెంటు బిల్ అయినా గ్యాస్ బిల్ అయినా.
అంతే. అదే ఒకటి గ్యాస్ బిల్ అయినా కరెంట్ బిల్ అయినా.
ఓకే. మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే అప్లై చేసుకోవాలా? ఫర్ ఎగ్జాంపుల్ టెనెంట్స్ అయినా అప్లై చేసుకోవచ్చు.
అట్లా ఏం లేదు మేడం,
ఇంకా నల్గొండ వాళ్ళు ఇప్పుడు ఇక్కడ స్థానికులు కాకుండా చేసుకోవచ్చు కదా, వీళ్ళు స్థానికులు ఎవరైనా చేసుకోవచ్చు ఇక్కడ.
ఎందుకంటే యాక్షన్
జస్ట్ ఇంటి కరెంటు బిల్లు కానీ ఏదన్నా ఉంటే గ్యాస్ బిల్లు ఉంటే సరిపోతుంది.
ఎంత టైం పడుతుందమ్మా?
అండ్ నాకు ఇంకొక డౌట్ అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన రేషన్ కార్డు వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంది, మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వచ్చేసారు వాళ్ళు, మళ్ళీ అందులో నుంచి డిలీట్ చేసుకోవాలంటే ఎలా?
చేసుకోవాలి, చేసుకుంటేనే వస్తుంది, లేదంటే ఆల్రెడీ అలాంటి
ఆ డిలీట్ చేసుకోవడానికి మళ్ళీ ఏమన్నా అప్లై చేయాలా స్పెషల్ గా?
కానీ మేము డిలీట్ చేయట్లేదు మేడం, ఎందుకంటే మళ్ళీ తొందరగా యాడ్ అయితే ఎవరు కష్టం అవుతుంది.
మళ్ళీ అక్కడ డిలీట్ చేయకుండా ఇక్కడ ఉంటే రెండు పేర్లు ఉన్నాయని రావేమో మళ్ళీ.
అసలు చేయట్లేదు, అలాంటి వాళ్ళకి చేయట్లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ పిల్లలకి చేస్తారు, వాళ్ళు వదిలేస్తారు,
అంటే ఇప్పుడు తనది వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లోనే ఉంటది,
అట్లనే ఉండిపోతుంది.
కానీ సపరేట్ ఉంటేనే బాగుంటది కదా.
సపరేట్ గా ఫ్యామిలీ అయ్యారు కదా. మరి మాకు అట్లా లేదుగా మేడం.
లేదు లేదు, అదే తను ఇందాక అదే చెప్పారు. ఒకవేళ అక్కడ ఉన్నది పాత దాంట్లో మీరు డిలీట్ చేసి మీరు సపరేట్ గా పెట్టుకోవాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, అసలు లేదు కూడా మాకు ఇంతవరకు అప్లై చేయలేదు.
అదే అదే
ఎవరన్నా ఏజెన్సీ పిల్లలది యాడ్ చేయాలమ్మా.
ఇందులో యాడ్ చేయాలండి. ఇప్పుడు మీరు మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టారు కొత్తగా, వాళ్ళ యాడ్ చేసి వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వండి.
జిరాక్స్ అన్ని తెచ్చాను.
బాబు ఇది న్యూస్ ఛానల్
That's enough, అంతే.
పాతది మేడం ఇది, మా హస్బెండ్ లేడు, చనిపోయారు, పిల్లలదే యాడ్ చేస్తాను.
కొడుకు అని చెప్పాడు సీఎం గారు.
జెండర్ మేల్ ఫీమేల్, మళ్ళీ అదే సెల్ఫ్. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక ముఖ్యమంత్రి, మాకు
వాడు చదువురాని ముఖ్యమంత్రి దద్దమ్మ, ఆ?
మా సంవత్సర కాలంలో మీరు గెలిచారు, ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచారు.
అర్థమైందా?
కానీ మాకు అసలు కాంగ్రెస్ పార్టీ పాలన నడుస్తుందా, సర్వే పార్టీ పాలన నడుస్తుందా అర్థం అవ్వట్లేదు. ఊ అంటే ఆ అంటే సర్వేల పేర్ల మీద అంతే.
స్టేషనరీ వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, యూజ్లెస్ ఫెలో తోటి అర్థమైందా?
సర్వేల పేర్ల మీద పొద్దున్న లేసి మేము రోడ్ల మీదనే ఉండాల్సి వస్తుంది. కానీ దయచేసి ఇప్పటికన్నా సరే రేషన్ కార్డులు తీసుకుంటున్నారు, మేము ఇస్తాము, మేము ప్రజలము అంటే అమాయకులమో లేకపోతే మీ పైన నమ్మకంతో మేము రోడ్ల మీదకి వచ్చి ఇస్తున్నాం. కానీ దయచేసి ఇవన్నీ ఇష్యూ చేయండి, దయచేసి ఇవన్నా ఇష్యూ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
టైం టైం వేస్ట్ అయిపోతుంది యూజ్లెస్ ఫెలో తోటి. నేను ఇప్పటికి 5, 10 సార్లు, 10 సార్లు అయిపోయింది ఇప్పటికి.
ఈసారి లేదు సార్, ఈసారి పోరాడదాం. లేదు, ఈసారి మన డివిజన్ లో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రాకుండా ఊరుకునేది లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇంతమంది మేము మూడు మూడు సార్లు, నాలుగు నాలుగు సార్లు అన్ని పనులు వదులుకుని వస్తున్నారు. సో మనకి గౌరవం ఇవ్వాలి.
అదే కదా
ఇప్పుడు వాళ్ళు పెట్టిన ప్రాసెస్ తప్పనట్లేదు, ఓకే, గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకొని, కానీ ఇవ్వకుంటే బాధ వేస్తుంది. అంటే ఎన్నిసార్లు వచ్చి పెట్టినా ఇయ్యలేని కోపం వస్తుంది.
మీరు.
అట్లా కదండి.
బాధ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.